Hello guys, welcome back to my channel Sandhya Marri vlogs. ఏంటబ్బా ఫేస్ చూపించకుండా ఏదో చెత్త చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ అయితే నేను బా నేను బావ మా పిన్ని వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్ళాం. అక్కడ మా బాబాయ్ పొలం పనులు చేసుకుంటూ ఒక తేనె తెట్టెనైతే చూశాడు. సో నా కోసం మా బాబాయ్ తేనె తీయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. అయితే నాకైతే ఇక్కడ ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఏంటంటే తేనె తెట్టెల్లో కూడా మేల్ మేల్ అండ్ ఫీమేల్ ఉంటాయంట. మేము చూసింది అయితే మేల్ది. సో మా బాబాయ్ అయితే ఆ తేనె తెట్టెని ఎలా తీయాలని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే మేల్ తేనె తెట్టెల honey వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయంట, మా తమ్ముడు మా బాబాయ్ చెప్పారు. ఇంకా ఇలా ఆర్గానిక్ తేనె తెట్ట చూడడం ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైం నేను. సో మా బాబాయ్ అయితే పనులన్నీ చేసేసుకొని తేనె తెట్ట దగ్గరికి అయితే వచ్చేసాడు. చూస్తున్నారు కదా, ఫుల్ తేనెటీగలు అయితే ఉన్నాయి, చాలా డేంజరస్ అంట. మా బాబాయ్ గడిచినవి కూడా నేను మీకు చూపిస్తా వీడియో మధ్యలో. ఈ తేనె అయితే అవసరం ఉన్నప్పుడు దొరకదమ్మా, చాలా ఏమంటారు ఆర్గానిక్, మంచి బెనిఫిట్స్ ఉన్నాయని అయితే మా బాబాయ్ చెప్పినాడు. ఇంకా మా బాబాయ్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసినారు. ఏమంటారు మంట పెట్టినాడు, కింద పెట్టి వాటిని అయితే దులుపుతున్నాడు అనమాట. ఫస్ట్ తేనెటీగలన్నీ వెళ్ళిపోతే మనం తేనె తీసుకోవచ్చు అని. కాకపోతే చాలా పవర్ఫుల్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఒకటేసారి మొత్తం అటాక్ చేసేసినాయి మా బాబాయ్ని. ఫుల్ పొగ పెట్టేసి అయితే ఇంకా మా బాబాయ్ దులపడం స్టార్ట్ చేసినాడు. మాకైతే చాలా భయమైంది, అంటే కరుస్తే చాలా హ్యాండ్ అంతా వాసిపోతుంది అంట. చూస్తున్నారు కదా, అవి మా బాబాయ్ వెనకలనే వెంబడి మరి కదా. మా బాబాయ్ అయితే అటు నుంచి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినా సరే అవైతే మా బాబాయ్ చుట్టూనే వెళ్ళిపోయినాయి. మళ్ళీ మా మా బాబాయ్ ఏమంటారు స్టాప్ చేయకుండా మళ్ళీ వచ్చి అయితే మంట పెట్టినాడు. ఈసారి అయితే ఫుల్ పొగ వచ్చేసింది. ఆ పొగకే ఆ తేనెటీగలన్నీ వెళ్ళిపోతాయంట. సో చూస్తున్నాం, మేమైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. ఏ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైం కదా, ఫస్ట్ అయితే ఫుల్ భయం అయిపోయింది ఏమవుతుందో అని. చూడండి ఒకటేసారి సడన్గా ఫుల్ పొగ వచ్చేసింది. ఈసారి మంటకైతే దెబ్బకి తేనెటీగలు పారిపోయినాయి. చూపిస్తాను ఆగండి మీకు. అసలు ఎంత టేస్టీ ఉందంటే తేనె అంత టేస్టీగా ఉండే. ఇప్పుడైతే తేనెటీగలు అన్నీ చచ్చిపోయినాయి. నా వీడియో ఇక్కడ వరకు చూసారంటే నా వీడియో కొన్ కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి ప్రాసెస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. నెక్స్ట్ స్టెప్లో మనము తేనె ఎట్లా తీస్తారో కూడా చూపిస్తా, అట్లే వాచ్ చేయండి. ఈ ప్రాసెస్ అయితే చాలా డేంజరస్. మేమందరం అయితే పరిగెత్తుతున్నాం, చాలా తేనెటీగలు అయితే వచ్చేసినాయి.
ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. కంటెంట్ కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలాంటి కంటెంట్ చేస్తే బాగుంటుందని. కొంతమంది నేను హెచ్ఆర్ కాబట్టి హెచ్ఆర్ రిలేటెడ్ కంటెంట్ చేయమంటున్నారు. నేనైతే ఇట్లా డైలీ వ్లాగ్స్ కానీ ఎప్పుడన్నా ఊరికి వెళ్తే ట్రావెలింగ్ వ్లాగ్స్ అని పెడదాం అనుకుంటున్నా. మీరైతే కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ మీకు నచ్చుతాయి అనేది. సో అలాంటివి చేయడానికే ట్రై చేస్తాను. మా బాబాయ్ అయితే మా కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. అది చూసి అయితే నాకు చాలా బాధ వేసింది. నేను మీకు చెప్తా ఆగండి లాస్ట్లో. ఆ ప్లేట్ తేనె కోసమే రెడీగా పెట్టినాడు మా తమ్ముడు. నేను, మా హస్బెండ్, మా తమ్ముడు, మా చెల్లి, ఇంకా మా పిన్ని అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. అసలు ఏమవుతుంది, తేనె ఉంటుందా ఉండదా, ఈ ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతుందా అని అయితే చాలా వెయిట్ చేస్తున్నాం. చాలాసేపు అయితే కష్టపడ్డాడు. It's not easy. So లాస్ట్కి అయితే తేనె తెట్టని తీసి తేనెటీగలన్నీ వెళ్ళిపోయినాయి. తేనె అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఇట్లా ఎంత ఎగబడి ఎగబడి అయితే తింటున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇంత ఆర్గానిక్గా తేనె తినడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకు చాలా నచ్చింది. బావకు కూడా నచ్చింది నచ్చింది. బావ అయితే దాన్నంట పాల పాల తెట్టని సైడ్కి తీసుకొని వెళ్ళి మరీ తింటున్నాడు. చాలా నచ్చింది నాకైతే. నా కోసం ఎంత కష్టపడి తేనె తీసిన మా బాబాయ్కి అయితే thanks చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి guys. Thanks for watching. Bye.